మొత్తం మీదేనా?
మొత్తంగా మేమే ముందు వచ్చినాం కాబట్టి అందరూ మేమే ముందు భోజనం చేస్తున్నాం.
అంతా మీరే, ఎవరు ఛాన్స్ ఇయ్యరు.
ఎందుకు ఏమో నేను తినబెడతాను, తినొచ్చు కదా.
నీకు తినిపిస్తుంది కదా, తినొచ్చు కదా నువ్వు.
భయం వేసి.
ఏంటికే
భయం ఎందుకు వేస్తుంది? ఆడపిల్లవా ఏమన్నా?
అదృష్టం ఉండాల బావా చేతులు అన్నం తినిపించుకోవాలంటే. ఆ అదృష్టం నీకు, ఆ భాగ్యం నీకు దక్కింది, కానీ నువ్వు వద్దండి.
నేను తినబెడతాను.
ఇద్దరుండ్రు. రే రానందు, ఈ పక్క ఒకరు ఆ పక్క ఒకరు కూర్చొని వేస్తానే
ఏ గమ్మ కూడా
గమ్ముంటారు, ఉవ్వలు ఇస్తారు.
ఒరే ఒరే ఏం రారే
భయపడేది లేదా నువ్వు?
పడదాం పడుతుంది నీకు. రా మేము కుదురుతుందిరా.
ఏందా వా.
కర్రకు పండింది పిన్ని నాకెంత
ఓకే ఫ్రెండ్స్, పెళ్ళి కూతురు కొంచెం లైట్గా రెడీ అయింది. సో మెహందీ అయితే ఎవరు పెట్టింది, వీళ్ళ తోడి కోడలు. సో ఏంటంటే ఇలా బావ అంటే మీ బావ భార్య కదా, దుర్గ వాళ్ళ బావ భార్య అంటే వాళ్ళ సొంత ఇలా తోడి కోడలు అంటే వాళ్ళ ఇంటికి కాబోయే కోడలు అనమాట. సో ఫ్రెండ్స్ మనమైతే ఇంకా బయట వంట పనులు అంతా రెడీ అవుతున్నాయి, అవన్నీ మీకు వీడియో తీసి చూపిస్తాను చూడండి. సురేంద్ర ఎక్కడికే వెళ్ళాడో తెలియదు. నేను కూడా ఇప్పుడే లావాన్ని పిచ్చి పిచ్చి ముగ్గులను మెహందీ పెట్టి వచ్చిన, అది మీరు చూసి చాలా నవ్వుకోండి. దుమ్ము లేపుతున్నా నవ్వు నువ్వు. సో మా అక్క వచ్చేసింది ఇక్కడ వచ్చేసి.
ఫంక్షన్ బాగా జామ్ జామ్ జరుగుతుందని నవ్వొస్తుంది నాకు.
సో వీళ్ళందరూ ఎవరంటే దుర్గా వాళ్ళ ఫ్యామిలీ, దుర్గా వాళ్ళ అంటే మా బావ వాళ్ళ అన్న అన్నలు తమ్ముళ్ళు భార్యలు అనమాట వీళ్ళంతా. ఏమొచ్చేసి లాస్ట్ తమ్ముని భార్య, ఆమె వచ్చేసి మా అన్న భార్య, ఆ అక్క వచ్చేసి
మూడో బాహుబలి
మూడో బావ భార్యనా.
నీ కొడని
సో చాలా మంది బంధువులు అయితే వచ్చారు. ఏమొచ్చేసి మా పెద్ద వదిన అనమాట. వదినా వదినా అసుమా. సో మొత్తానికైతే పనులు మొత్తం చకచక అవుతున్నాయి.
నన్ను తీపి నేను
కొంచెం లావణ్య మెహందీ చూసి కామెంట్ కామెంట్ల సెక్షన్లో నాకు ఒపీనియన్ చెప్పండి, నేనే వేసిన ఎట్టుంటుందో. ఏంది మే అక్కడ వచ్చేసి మా అన్న అనమాట. ఇంకా ఎటువైనా బావా
ఏ లావణ్య ఎవరు మ్యా?
ఎమ్మే లావణ్య అంటే ఎత్తేయాల తాతవే.
ఒకసారి నువ్వు ఎత్తేటప్పుడు చెప్పు, వస్తా నేను. ఇంతకు కత్తులన్నీ ఎవరు కత్తులు వాళ్ళు ఎవరు చా ఎవరు ఎవరు కత్తిపీటలు వాళ్ళు తెచ్చుకురు, లేకుంటే ఇంట్లో అన్నీ.
అప్పుడే గొంతులే పోతుంది.
కనీసం పది మెరకలను కోసిన వదినా, కచ్చికి ఒక ఆరో ఏడో కోసింటివే.
వెళ్ళిపోయింది గొంతులే. దానికి దేశంలో అయిపోయినా.
ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. పెళ్లి కూతురు మేకలు కట్టేస్తుంది, దా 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 అంటుంది.
లేకపోతే మనకి మొదలిపోవచ్చు కదా ఇలా అట్టనే.
కూరగాయలు. మరి టైం ఎంత అయింది? నాలుగైంది. నాలుగు నాలుగున్నర పంపించలే.
వాడేది నన్ను ఏం తప్పుకుందో
యాడవేండి మా ఆయన?
ఏందో అడిగిపోతే కాకుదంతం బాబుల పని అసలు కాకి కింద
మే కానీ లావణ్య, నువ్వు పాలకు రావాలా? దాసుమ్మా పా దానికి. ఏమే
బిర్యానీ చేస్తున్నామా? అదే మా మేకలు అట్ట పోతున్నాయి.
ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ అయితే గడ్డికి వెళ్ళామన్నమాట, నేను మా అక్క. గూ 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 కోసుకొచ్చినది ఇప్పుడు మేకలకి వేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ చుట్టుపక్కల మేత అయితే లేదు కాబట్టి వీటి తినడానికి మేత అన్నమాట.
అక్కడ ఎంత మేకలు అన్నీ, అక్కడ ఎంత అన్ని.
ఇక్కడ తింటానయ్యా, పక్కకు పొడుచు ఐదు ఎంత ఎత్తుండయ్యా.
నేను పోయినా ఇదే పోసిద్ది.
సాయంత్రం పెళ్లి పనులు ఉన్నాయని పొద్దున పోయి గడ్డి కోసుకొచ్చేసినాం. ఇంకా అవి ప్రశాంతంగా తిని ఇక్కడ ఉంటాయి. మన పనులలో మనం ఉంటాం అనమాట. దానందు యారు వేణుక్కమ్మాయన రే పెద్దన్న చాలా కష్టపడుతుండే, పగిలిపోతాయి. ఎన్ని చేసి పెట్టుకుంటావే నువ్వు?
దీనికి పోతిద్దామా? ఇసుక ఇసుక
చెల్లిన్నా నాకాడ దాచిపెట్టుకుంటే నువ్వు పని చేసేటప్పుడు చెల్లి ఎందుకు నీకాడ? గడ్డి గడ్డి గిడ్డి అంతా కాలిపోద్దిలే.
ఇవాళ మంత్రులు మాట లేక పడతాయి పడలేదు.
ఏంది మీది? ఏంది ఎనిమిది వేసిర్రా?
డిజైన్
ఎట్నో ఎత్తిపోయింది అది.
దాన్ని ఏందో చేయాలని చూసినా ఇంకా రాలేదని ఇంకా దాన్ని మధ్యలో లవ్ సింబల్ పెడుతున్నా. సెల్లో చూసిందంట ఆ మాట్లాడితే.
ఉమ్,
నువ్వు నాకు కవర్ చేయకలే.
నాకే చెప్తుంది
నిజమే పిన్నే, కానీ కింద I love అటు వేసి పై నుంచి సుక్కలు రానియాలని చూసినా దాంట్లో
డిజైన్ అటు వైపు పోయి అని. చెప్పమే తర్వాత ఏం చేయాల?
ఇంకా ఎట్ట చేయాలంటావు?
ఆడు ఏందో రాసి ఏందో కవర్ చేసినట్టుంది నాకు.
ఇప్పుడు ఏం చేయాలమ్మా?
ఇంకేమి
ఇంతగా అది ఏమొచ్చరమంటావు? ఓకే ఫ్రెండ్స్, హనుమంతు మా బావ హనుమంతు డేక్షాలు తీసుకుని వచ్చినాడు. హనుమంతు. సో ఇక్కడ వచ్చేసి మా అన్న అనమాట. ఇంకా మొత్తం అయితే వంటలు కూడా వంటలకు రెడీగా అన్ని. ఇది కుర్మాకే బూకే బూకే బకెట్లు అన్నీ అయిపోయాయి అనమాట. ఆయన వచ్చేసి మా బావ వాళ్ళ చిన్న తమ్ముడు అనమాట. ఆయన టిక్కయ్య పత్తకుండా అరే వదిన వాళ్ళ కరెక్ట్ చెప్పింది. బిర్యానీ లెక్కలా అయ్యా ఈ నూనెలు ఏంచి
వాటిని వేయించుకొని తినాలా? వేయించుకొని తినాలా లేకపోతే ఎట్లా చేయాలి చెప్పు.
ఎట నాకు తెలీదు. పనులు అయితే చాలా సందడిగా అంత సైలెంట్ గోస్తారా మాట్లాడుకోకుండా, ఏందో సందడి చేయకుండా గమ్ము ఎవరికొద్దరు పచ్చిమిరపకాయలు కోసుకుంటారు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కోసుకుంటారు ఉల్లిగడ్డలు,
బాక్సులు పెడితే ఎగురుతా కూరగాయలు కొత్తంటారు.
ఏమిటి పాటలు పాటలు పెట్టి ఎగురుతా కూరగాయలు
ఆ కూరగాయలు కొత్తంటారు.
ఏందో గప్ చిప్పు కోస్తారు ఏందో.
డీజే పాటలు పెడితే ఎగురుతా కూరగాయలు పరుగుతుంటారు.
వాడిని పెట్టారు నల్లండి డీజే పాటలు పెడతాడు
ఎవరు మా ఆయన లేడు, అట్లా ఊళ్ళో పోయినట్టు అయిప్ప. మా ఆయన నీకు అంత నల్లగుండలే,
నా ఎర్రగుండా
అందులో మా ఆయన నల్లోడు అంటున్నావు.
ఈ నల్ల ఈ నల్లని పిలిచారు మన నల్ల లేకుంటే.
అదా హనుమంతు గాడు చెల్లేదని కాడా మా ఆయన్ని. ఏం చేస్తున్నావు నువ్వు? కత్తిపెట్టి కత్తిపెట్టి ఎగిరిపోతుందిలే వదిన మిరపకాయలకు వస్తుంటే.
అది కదులాడుతుంది మరి, చేయి తెగుతుందేమని.
ఆ.
పోతుంది అది. పాలు వచ్చింటాయా?
బాబా ఇలాగ డీజే పాటలంటే పెట్టు. పాలు పట్టుకుంటున్నా.
గొద్ద కట్టుండాల.
పాటలంటే పెట్టు మొదట.
వేరా
ఒరే గడ్డ ఎందుకు వీళ్ళు గడ్డేసుకుని చలమ దాకా ఆడేసారు గడ్డి.
ఏం చేస్తున్నారు మీరు?
దోవ కొడుతున్నా ఎమ్మికి దోవ కొడుతున్నా పండుకోమని
సర్లే కానీ ఏం చెరొక్కరిని తీసుకున్నారు?
పంచుకున్నా
ఆహా?
దపన్న
వాళ్ళిద్దరు చెరొక్కరిని పట్టుకుంటారు.
పట్టుకోలే పంచుకున్నాం మేమే.
రెడీ.
ఫస్ట్ కంచా.
మామూలుగా స్లోలో వెళ్ళిపా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకు గాలి వచ్చింది.
యా ఊరు గాలి, యా ఊరు గాలిరా
సో మా అంకన్న వచ్చినాడు అనమాట, హనుమంతు అంకన్న. ఈ రోజు ఈవినింగ్ వచ్చేసి అంటే నైట్ ఎన్ని గంటలకు మళ్ళీ తాంబూలం ఇస్తుంది నైట్.
అంటే నైట్ నైటు
ఈరోజు నైట్ వచ్చేసి దుర్గ తాంబూలం అనమాట. దానికి కావాల్సిన వంటలు అన్నీ అయితే బాగా ప్రిపేర్ అవుతున్నాయి. అక్కడ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నారు. దాంట్లో
చెప్పినాదిలేరా అంకన్న తర్వాత హనుమంత చెప్పింది. కానీ
వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీకి ఆలు ఫ్రై చేయడానికి
మా యొక్క మా వదిన ఆలుగడ్డలు మోసపోతుంది, మోస
ఆలు పొటాటోస్
పాపం మోసుకోలేక మోసపోతుంది.
చేస్తారు పని. టీ కాచినవా ఏంది?
ఇసుక
మంచి ఒకటి పైన
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అన్ని పనులన్నీ చక్క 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 అయిపోతున్నాయి.
బిందె పదహారు పది జగ్గులు పడతాయి పో.
అక్కడ టీ పెట్టే వాళ్ళు టీ, సో ఇక్కడ వచ్చేసి ఇంకా వంట చేసే వాళ్ళు రైస్.
ఒక బిందె పదహారు జగ్గులు పడతాయి పో. అయితే అయితే
చెప్పలే వాడిని కనిపెట్టుకుండాలని. ఏంటి బాబా ఏం చిర్రా
అయ్యేంతలే ఎట్టుంటాయి.
మళ్ళీ ఉడకబెట్టురా? ఎవరుంటారు ఎవరున్నారా?
ఎవరు మాట్లాడరే.
ఆ నీళ్ళు పలత వస్తున్నాయి.
ఇప్పుడు కొలతేస్తారంట చూడు. ఇదేందో బొంగు పైపినట్టుందే
పడంట అది.
పడేది,
మా ఊరు పడి
ఉడకబెట్టినారు.
వాళ్ళ ఊరు పడే అంటది. నీ
కానీ
ఏం చేస్తారు బాబా వెజిటేబుల్ బిర్యానీ? వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు, ట్విన్స్ లాగా ఉంటారు కదా. ఈయన మా బావ వాళ్ళ చిన్న తమ్ముడు, ఈయన మా బావ వాళ్ళ రెండో అన్న, ఆయన మూడో ఆయన, మూడైన బావ నాలుగు ఆయనవే.
ఆయన
పెద్ద ఆయనవే నువ్వు? ఒర్రే పెద్ద ఆయన, ఓ పెద్ద ఆయన. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని రోజులు నాకు తెలుగు బాయా, మా బావే పెద్ద ఆయనంట. ఇదరా
ఆయన తర్వాత ఈయన
అంటే ఇంక బావ అప్పటికి రెండు నడిపాను కదా బావా.
పెద్ద ఆయన రెండో ఆయన
ఆయన రెండు ఆయన.
అందుకలా మీరిద్దరు వాళ్ళు జంటకుంటారా కదా. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నట్టు కనుక ఇది వెజిటేబుల్ బిర్యానీ అనమాట. ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనకున్నాయి. పచ్చి బఠానీ, తర్వాత వచ్చేసి బీట్రూటు, క్యారెట్, ఆకుకూర, కొత్తిమీర, ఇదేంది కరివేపాకు, కొత్తిమీర, పుదీనా,
పుదీనా అది రేకు తీసి చూపించే కాదు.
ఇది వచ్చేసి పుదీనా, పచ్చిమిర్చి, టమాటా, ఇక్కడ వచ్చేసి
మా మౌనిక పక్కరా మిందెచ్చదమ్మా.
మ్యాగీలు వేస్తారు దాంట్లో.
అవి మ్యాగీలు కాదే, బాగా చూడే.
అవి అవేంటి ఇవేంటివి అవి మీల్ మేకర్ తీయలు.
వెజిటేబుల్ బిర్యానీ వేసేది అవి. దాదా టీ దాదరా. ఏయ్ టీ టీ
అక్క
అక్క, టీ అక్క.
అక్క
ఇంకా రెండు సార్లు తాగుతుంది ఈ. నువ్వు తాగుతావు, నేను పట్టుకోలే, నేను తాగంపా.
నాకు కాదు, నువ్వు తీసుకో. బాగా ఇన్ని వేస్తారో నాకు తెలియనే తెలియదు. నేను ఏందరో నువ్వు బీన్స్, క్యారెట్ అవన్నీ వేసి తీసేస్తా. ఈడ చూస్తే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఇది వచ్చేసి బిర్యానీ, ధనియాల పొడి, పప్పులు, ఇదేంది
పుదీనా వేస్తారు. అవి దానివల్ల కాదులే.
ఇది
చదువు ఏందో చదువు వచ్చదిగా.
జ్యోతి అంట, కోకోనట్ పౌడర్ అంట, కొబ్బరి పొడి, వచ్చేసి మీల్ మేకర్, ఇది గీ, నెయ్యి, జీడిపప్పు.
నెయ్యి అక్కడ చూడు, నెయ్యి ఎత్తున్నాడు ఆల్రెడీ ఆడ.
ఏ చేస్తున్నా భవాని?
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీకు అందరికీ మీరు ఆనందపడాల్సిన విషయం ఏంటంటే వీళ్ళంతా దుర్గా వాళ్ళ బాబాయ్ వాళ్ళే అనమాట. సొంతంగా బిడ్డ కోసం స్వయంగా వంటలు చేస్తున్నారు. కేసరి
చెయ్యి కూడా ఇచ్చి పెట్టకూడదు ఎవరో చూడరు, చెయ్యి కూడా కొరుక్కొని తినాలా. ఏంది వదినే, అవి మూడు తాగేసి అయిపోతాయా?
ఇది వాళ్ళ ఊరు పడంట.
అది ప- అది పడేనా?
పాడంటే మీ ఊరు పాడి, మీ ఊర్లో పళ్ళు ఇట్టుంటేనే.
ఆ ఊరు పడే అది
మీ ఊరు పడి
ఎవరిదో పడి.
ఏ ఊరు పాడా? మీ ఊరు పాడి కాదు కదా, పాడే అంటే మళ్ళీ దీంట్లో నీళ్ళు కొలిసింది.
అది పడింది. అది పడి కాదు.
కాసేపు ఆడ వచ్చేసి ఇక్కడ ఈ మనిషి చూపిల్ల మనం.
గోవాకి మీ
ఈయన వచ్చేసి మా పెద్ద బాబు అనమాట, చాలా కండల వీరుడు. బావా ఆడ బంద పాలక్కడ బందా,
అది ఏంది ఇది?
పాలక్కడ గోవాకి చేస్తున్నట్టంటే ఇది ఎందుకు
ఏమో నువ్వు సంబంధం మాట్లాడతావు కాదు, మా ఆయన భయం. అది కాదు రే,
మమ్మల్ని చిన్నప్పుడు పెంచి పెద్ద చేసిన మా బావ అనమాట.
ఇంట్లో పెట్టు పోయ్. ఓ ఈడగిడ వద్దు బాయ్, డైరెక్ట్ ఇంట్లో పెట్టు పక్క పోయ్. మేము ఎక్కడ రమ్మని చెప్పి గమ్ముగుండావు, ఏదో ఒకటి చేసేదా ఉందా లేదా చెప్పు.
ఏం చెప్పాలా?
ఏందో మీ ఎక్కడ వచ్చేది ఏం నిలబడాలా మేము?
మా ఎక్కడ కాబట్టి ఇది అదని తొలకొచ్చిన
అంటే మీ బాగా స్పెషల్ తాపుతుంది మీ అక్క ఇప్పుడు.
స్పెషల్గా ఉంది. పొద్దున ఏమన్నా స్పెషల్గా తాపుతుంది అంటుండు. మీరు తాపుతారా?
మేము తాగలేములే, మాకు
ఎందుకు నాకు నీళ్ళు నచ్చింది అంటుంది మాకు అంటే.
మాకు టీ తాగే అలవాట్లేదు. అది కాదరి, వెనక చూడరి, ఓ కోడి పిల్ల చిన్నగా పప్పులు వేస్తా ఉంది.
బాయ్
ఎవరో చూస్తా లేదా చూసింది, చేయి పెట్టింది, పప్పులు వేసింది, ఆ వేసింది నోట్లో. దొంగ పిల్ల. టైం చూడండి,
టీ చల్లారిపోయిందే, వాళ్ళకి టీ పోసినట్టున్నా. పిల్లలకి నీళ్ళు పోయి.
చంపుతుందే బుస్సక్ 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 అని.